చూడండి, ఇక మొక్కజొన్న మొక్కజొన్న కంకి కాడ ఎండలో పండిస్తున్నారు. దీన్ని పొలుపుతూ ఉండాలి, ఎండకు ఎండకు పొలుపుతూ ఉండాలి తెలుసా. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో మొక్కజొన్న కంకి మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి, మూడొద్దుల వర్షం లేక అంతే. మొక్కజొన్న కంకి లోపల మనము ఊకే వరి పంట లెక్క కాదు, ఇది మొక్కజొన్న పంట. చూడండి ఒకసారి. మొక్కజొన్న పంట ఎంత అవస్థ ఉంటుంది. ఈడికెళ్ళి ఆడదాకా మన అంటే రైతులు పడే కష్టం. రైతులకు ఎవరు కూడా పాపమన్న మాట మాట్లాడరు. రైతులంటే ఎంత శ్రమ పడతారు, ఏం కథ అన్నది తెలియదు. దళారీలు అన్నాక ఎంత కష్టపడి చేసి దళారీలు అన్నంత ధరకు మనం ఇవ్వబడుతుంది. ఇది చూడండి మీరే, ఎంత అవస్థ, ఎంత ఎండ, ఎంత కథ. పొయ్యాల వేయాల, వర్షంకు లాకాలు వస్తాయి, ఏమో వస్తుంది, ఎంత అవస్థ అయిన పని ఉంటుంది చూడండి ఒకసారి. ఇది ఒకటి మీరు గమనించి రైతులను వేడుకునాలని చూస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఏడికెళ్ళి ఏడదాకా ఉన్నది మొత్తం రైతుల కష్టం, రైతులది కష్టం చూడండి ఒకసారి. ఎంత ఎండ, ఆ ఎండ లేదు, బుగ్గి లేదు. ఇగో ఇక్కడ చెరువు ఉన్నది, చెరువు దాకా పోసినారు. ఇగో ఇక్కడ సిసి రోడ్డు చెరువు దాకా పోసినారు. ఇగో ఇక్కడ చూడండి మీరు ఎంత ఎంత ఇది ఉంటుందో. లైక్ చేయాలా, లైక్ చేయాలా, షేర్ చేయాలా. మీరు చూడండి ఒకసారి రైతుల బాధ. ఎండల ఎట్లా తడబడుతుంటా, ఇంత చక్కటి ఎండ ఎట్లా ఎండ కొడుతుంది. ఈ ఎండ కొడితే ఈ నాలుగు రోజులు గడ్డ కొడుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.